హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగానే మన ఛానల్లో, మన Public Pulse Media ఛానల్లో రాజధాని అమరావతి గురించి ఒక మంచి విషయాన్ని అయితే తీసుకొచ్చానండి. ఆ టాపిక్ ఏంటో, ఆ విషయం ఏంటో దాని గురించి తెలుసుకునే ముందు మీ అందరికీ welcome to Public Pulse Media. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దామండి. మన టాపిక్ ఏంటంటే, మనం తమ్నేల్లో పెట్టుకున్న విధంగా రాజధాని అమరావతిలో అతిపెద్ద శ్మశాన వాటికనైతే నిర్మిస్తూ ఉన్నారండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విజువల్ అన్నీ కూడా ఆ శ్మశాన వాటికలో తీసిన వీడియోలేనండి. ఈ శ్మశాన వాటిక ఇంకా నిర్మాణ దశలోనే ఉందండి. ఇంచుమించుగా 90% పనులు అయితే పూర్తయిపోయాయి. ఇక 10% పనులు మాత్రమే మిగిలాయి. అవి ఎలాంటి పనులు అంటే, అలా ఖాళీ ప్లేసుల్లో మొక్కలు నాటడం, చెట్లు నాటడం మరియు ఆ గోడలకి ఆ టైల్స్, ఇలా చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు అయితే మిగిలిపోయాయండి. ఎలాగైనా కానీ ఒక 2-3 నెలలలో ఈ యొక్క పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఈ శ్మశాన వాటికైతే వాడుకలోకి వచ్చే అవకాశం ఉందండి. ఇక మనం ఈ శ్మశాన వాటిక వింతలు, విశేషాలు, ప్రత్యేకతలు ఏంటో మీ అందరికీ నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఈ యొక్క శ్మశాన వాటిక, అమరావతిలో నిర్మిస్తున్నటువంటి ఈ శ్మశాన వాటిక తుళ్ళూరు గ్రామానికి మరియు శాఖమూరు గ్రామానికి మధ్యన ఒక చెరువు కట్ట పక్కన నిర్మిస్తున్నటువంటి ఒక పెద్ద శ్మశాన వాటిక అండి. దీని యొక్క విస్తీర్ణం 20 ఎకరాలు ఉంటుందండి. దీనిని ఎలా నిర్మిస్తున్నారు అని అంటే, అధునాతనమైన సాంకేతికతతో దీన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారండి. ఎలాగంటే, ఈ యొక్క శ్మశాన వాటికలో ఇప్పటి వరకు రాజధాని చుట్టుపక్కల గ్రామాలలో, రాజధాని 29 గ్రామాలలో ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక ప్రత్యేకమైన శ్మశాన వాటికని కలిగి ఉంటుంది. ఇంకా మనం ఇంకా విడివిడిగా చెప్పుకోవాలంటే మనందరికీ విలేజ్ బ్యాక్డ్రాప్ ఉంటుంది. ఆ గ్రామాలలో ప్రతి కులానికి సపరేట్ సపరేట్గా వారి యొక్క శ్మశాన వాటికలు అయితే ఉండడం మనం గమనించే ఉంటాం. అయితే ఇలాంటి పరిస్థితులలో రాజధాని అమరావతిలో 29 గ్రామాలని కలుపుతూ మొత్తాన్ని కూడా సిఆర్డిఏ పరిధిలోకి తీసుకువచ్చి ఆ యొక్క ప్రభుత్వ భూములు మరియు ప్రైవేటు వ్యక్తుల భూములని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం అయితే జరిగిందండి.
ఇక రాజధాని అమరావతిలో ప్రతి కులానికి, ప్రతి గ్రామానికి, ఇక గ్రామాలు ఉండవు కదా, ఇది మొత్తం కూడా సిఆర్డిఏ పరిధిలో కంపెనీలు మరియు పెద్ద పెద్ద రోడ్లు మరియు కాలేజెస్, యూనివర్సిటీలు ఇవన్నీ వచ్చి ఆ యొక్క 29 గ్రామాలు ఒక పెద్ద సిటీ కాబోతున్నాయి. కనుక ఇలాంటి పరిస్థితుల్లో 29 గ్రామాలకి 29 శ్మశాన వాటికలు పెట్టడం కష్టము. మరియు ప్రతి కులానికి వారి వారి కులాలకి శ్మశాన వాటికలు కేటాయించడం కష్టం కనుక ఇంత పెద్ద శ్మశాన వాటికనైతే ఇక్కడ నిర్మిస్తూ ఉన్నారండి. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఇలాంటిది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇలాంటి శ్మశాన వాటికలే రాజధాని 29 గ్రామాలలో మొత్తం మూడింటినైతే ఏర్పాటు చేస్తారంటండి. అది మనకి అక్కడ తెలిసినటువంటి సమాచారం. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇక్కడ ఎంత పెద్ద శ్మశాన వాటిక ఉందో మీరు చూస్తున్నారు. ఇప్పుడు మనం దీని గురించి ఇంకొంచెం క్లుప్తంగా తెలుసుకుంటే, ఈ శ్మశాన వాటికలో అన్ని రకాల కులాల వారికి, అన్ని రకాల మతాల వారు వారి యొక్క అంతిమ సంస్కరణలనైతే చేసుకోవచ్చండి. హిందూ పద్ధతిలో హిందువులు ఎవరైనా కానీ అక్కడ వారి యొక్క బంధువులు లేదంటే చనిపోయిన వారి యొక్క భౌతిక దేహాలని అక్కడ దహన సంస్కార కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చండి. మరియు క్రిస్టియన్లు మరియు ముస్లిం సోదరులు వీరందరూ కూడా ఈ యొక్క శ్మశాన వాటికలో వారి యొక్క అంతిమ పద్ధతులను వారు అవలంబించుకొని ఖననం చేసుకోవచ్చు. ఇక్కడ దానికి అనుగుణంగా ఎవరి మతాచారాలకి వారు అనుగుణంగా వారు కార్యక్రమాలు చేసుకోవడానికి అనుకూలంగా విడివిడిగా ఎవరితో ఎవరికి సంబంధం లేకుండా, అంటే విడివిడిగా ఏ కులానికి ఏ మతానికి సంబంధించినటువంటి శ్మశానం ఈ భారీ శ్మశానంలో విడివిడిగా అక్కడ నిర్మించడం అయితే జరిగిందండి. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం కూడా మనం మాట్లాడుకోవాలండి. అదేంటంటే ఈ శ్మశాన వాటిక యొక్క ప్రత్యేకతలో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ కరెంటు ద్వారానైనా కానీ లేదంటే చెక్కల ద్వారానైనా కానీ బాడీని కాల్చివేయవచ్చు. ఇంకొక విషయం కూడా చెప్పాలి అంటే, ఈ యొక్క శ్మశాన వాటికలో అంటే ఇప్పుడంటే విలేజ్ కనుక ఎవరి గ్రామంలో వారి యొక్క శ్మశాన వాటికలు ఉంటాయి. రేపొద్దున అమరావతి అనేది ఒక పెద్ద సిటీ అవుతుంది కనుక ఈ పెద్ద సిటీలోకి వేరు వేరు రాష్ట్రాల నుంచి లేదంటే రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ వ్యాపార నిమిత్తం లేదంటే బ్రతకడానికి ఇక్కడికి వచ్చి నివసిస్తూ ఉంటారండి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎవరైనా చనిపోతే సుదూర ప్రాంతాల నుంచి లోకల్ పీపుల్ అయినా కానీ ఎవరైనా అమెరికా అలాంటి స్టేట్లో ఉన్నప్పుడు సుదూర ప్రాంతాల నుంచి బంధువులు రావడానికి ఆలస్యం అవుతుంది కనుక ఇలాంటి పరిస్థితుల్లో ఈ శ్మశాన వాటికలో కోల్డ్ స్టోరేజ్ని అయితే కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. సుదూర ప్రాంతాల నుంచి బంధువులు వచ్చే సమయం దాకా ఆ యొక్క చనిపోయినటువంటి బాడీని డీప్ ఫ్రిడ్జర్లో అమర్చి నిల్వ చేసుకునే సామర్థ్యం కూడా ఇక్కడ ఈ శ్మశాన వాటికలో ఏర్పాటు చేస్తున్నారని అక్కడ సమాచారం అండి. ఇక ఇప్పటికైతే ఈ శ్మశాన వాటికకు ఎలాంటి పేరు పెట్టలేదండి. ఇంకా నిర్మాణ దశలోనే ఉంది కనుక ఎలాంటి పేరు పెట్టలేదు. ఇది చాలా పెద్దది, మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం గురించి కూడా మనం మాట్లాడుకోవాలండి. అదేంటంటే ఈ యొక్క శ్మశాన వాటికలో అంతిమయాత్ర వాహనాల్ని ఒక మూడింటినైతే ఏర్పాటు చేస్తారంట. ఈ నిర్మాణం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఎవరైతే ఈ యొక్క రాజధాని అమరావతిలో అభాగ్యులు లేదంటే ఆర్థికంగా వెనుకబడిన వారు ఎవరైతే చనిపోతారో వారందరినీ ఆ వాహనాల్లో ఈ శ్మశాన వాటికకు తీసుకువచ్చి వారి యొక్క మతాచారాల ప్రకారం అంతిమ సంస్కారాలు చేస్తారని కూడా మనకు తెలుస్తూ ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ శ్మశాన వాటిక మొత్తం కూడా దీని నిర్వహణ అంతా కూడా ప్రభుత్వమే చూస్తుందని కూడా మనందరికీ తెలుస్తుందండి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలంటే ఇక్కడ ఒకేసారి మనం చూస్తున్నాం, చూపిస్తుంది. ఒకేసారి మూడు దేహాలనైతే మూడు డెడ్ బాడీలని కాల్చివేయచ్చండి. అది కట్టెల ద్వారా మాత్రమే మూడు డెడ్ బాడీలని కాల్చడానికి అక్కడ అనుకూలంగా ఉంది. మరియు కరెంటు ద్వారా కూడా ఇక్కడ చనిపోయినటువంటి బాడీలని కాల్చివేస్తారని కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా పుట్టినప్పుడు ఎంత గొప్పగా పుడతామో చనిపోయిన తర్వాత కూడా అంత గొప్పగా వారి యొక్క అంతిమ సంస్కారాలు జరిగితే అంతకుమించిన అదృష్టవంతుడు లేరు అని అంటారు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా చనిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఎంత పెద్ద శ్మశాన వాటికను నిర్మిస్తూ ఉన్నారండి. ఇదండి రాజధాని అమరావతిలో నిర్మిస్తున్నటువంటి భారీ శ్మశాన వాటిక గురించి. ఇంకా పూర్తయిపోయిన తర్వాత మరొక మంచి వీడియో అయితే చేసుకుందామండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాలను అయితే తెలియచేయండి. మరిన్ని రాజధాని అమరావతి వార్తలు మరియు అప్డేట్స్ గురించి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ మరొక్కసారి నమస్కారం.